విజయనగరం జిల్లా బాడంగి మండలం కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా నేడు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పెద్దింటి రామారావు, మండల ఉపాధ్యక్షులు కంచిపాటి సూర్యనారాయణరాజు, మండల పార్టీ అధ్యక్షులు యామల శివప్రసాద్, నియోజకవర్గ విద్యా ఇన్ఛార్జ్ తెంటు తిరుపతి, వైస్ ఎంపీపీ బొమ్మినాయని రమేష్, రాష్ట్ర పార్టీ జాయింట్ సెక్రటరీ రాజన్న చిన్నయ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి మళ్లీ గెలిచి రాష్ట్రాన్ని మంచి చేస్తారని యామల శివప్రసాద్ అన్నారు.
డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేసుకున్నాము. కార్యకర్తలు అందరూ వచ్చారు, చాలా బాగానే చేసుకున్నాము. ఈరోజు చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము.
కింద కింద ఫోటో, జగన్మోహన్ రెడ్డి ఫోటో కనిపిస్తుందా?
రక్తదానం, నెక్స్ట్ అన్నదానం ఇవన్నీ చేయాలని అనుకుంటున్నాము.
అది.
అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది ఇంకా పూర్తిగా డిసైడ్ అవ్వలేదు. కాబట్టి ఈ ఈరోజు మాకు చాలా పర్వదినంగా అనుకుంటాం, ఎందుకంటే మా అధినేత పుట్టినరోజు కాబట్టి.
మాజీ ముఖ్యమంత్రి గారు మా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై నాలుగవ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఈరోజు పార్టీ బాడంగి మండలం పార్టీ కార్యాలయంలో మండల పెద్దలు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ పాల్గొన్నందుకు, ఈ వేడుకల్ని జయప్రదం చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి అవకాశం వచ్చినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, మళ్ళీ కార్యకర్తలందరూ ఉత్సాహంగా కలిసి పనిచేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మా అందరం ఆకాంక్షిస్తూ, అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం సెలవు తీసుకుంటున్నాం.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.